చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సలహాల శివుడు. రామాపురంలో వల్లభయ్య అనే రైతుకు శివుడు ఒక్కడే కొడుకు. చిన్నప్పటి నుంచి శివుడు మహాబద్ధకస్తుడు. అతడికి అటు చదువులో కానీ ఇటు పొలం పనుల్లో కానీ ఏమాత్రం ఆసక్తి ఉండేది కాదు. సుష్టుగా తిని మన్ను తిన్న పాములా ఎప్పుడూ పడుకునే ఉండేవాడు. యుక్త వయసు వచ్చినా అతడి బద్ధకంలో మాత్రం ఎటువంటి మార్పు రాలేదు. ఇది వల్లభయ్యకు చెప్పలేనంత బాధగా ఉండేది. వల్లభయ్య ప్రాణ స్నేహితుడైన దేవయ్యకు ఒకసారి ఒక చిక్కు సమస్య ఎదురైంది. ఆయన కూతురుకు సంబంధం కుదిరింది. కాబోయే అల్లుడికి పట్నంలో ఉద్యోగం. ఇచ్చే కట్నం పొలంగా కాకుండా ధన రూపంలో కావాలని కోరాడు అల్లుడు. దేవయ్య అందుకు ఒప్పుకున్నాడు. ముహూర్తం రోజు కూడా నిర్ణయం జరిగిపోయింది. బంగారం లాంటి తన పొలం అమ్మచూపాలే కానీ క్షణాల్లో అమ్ముడైపోతుందనే నమ్మకం దేవయ్యకున్నది. అందువల్ల పెళ్లి రోజు దగ్గర పడే వరకు నిర్లక్ష్యం చేసి అప్పుడు అమ్మజూపాడు. అయితే దేవయ్య అవసరం ఎరిగిన గ్రామస్తులు పొలాన్ని చాలా తక్కువ ధరకు అడిగారు. దేవయ్య వల్లభయ్య ఇంటికి వచ్చి జరిగింది చెప్పి, అవతల ముహూర్తం దగ్గరవుతున్నది, ఏం చెయ్యాలో తోచటం లేదు అన్నాడు. వల్లభయ్య ఏం సలహా ఇవ్వాలో అర్థం కాక మౌనంగా ఊరుకున్నాడు. అంతలో మంచం మీద బద్ధకంగా పడుకుని ఉన్న శివుడు ఆవలిస్తూ, ఇందులో తోచేందుకేమున్నది? మీ పొలం జమీందారు గారి పొలానికి ఆనుకునే కదా ఉన్నది. ఆయనకు సంగతి చెప్పండి, మంచి ధరకు కొంటాడు అన్నాడు. నిజమే, జమీందారు గారిని చూడాలన్న ఆలోచనే నాకు రాలేదు అంటూ దేవయ్య హడావుడిగా వెళ్ళిపోయాడు. తర్వాత దేవయ్య పొలాన్ని జమీందారు గారు న్యాయమైన ధరకు కొనటం, అనుకున్న ముహూర్తానికి దేవయ్య కూతురు పెళ్లి అవ్వటం అంతా చకచకా జరిగిపోయాయి. దేవయ్య శివుడికి ప్రత్యేకంగా విందు భోజనం పెట్టాడు. ఇది జరిగాక ఒకనాడు వల్లభయ్య దేవయ్యతో పిచ్చాపాటి మాట్లాడుతూ, మా శివుడు ఎందుకు పనికిరానివాడుగా తయారయ్యాడు అంటూ తన బాధను వెల్లడించాడు. దేవయ్య కొంచెం సేపు ఆలోచించి, బద్ధకం వల్ల వాడలా ఉన్నాడే కాని వాడి బుద్ధి మహా చురుకైనది. నీవలా చూస్తూ ఉండు, వాణ్ణి చాకులా తయారు చేసే బాధ్యత నాది అన్నాడు. తర్వాత ఆయన శివుణ్ణి నిద్రలేపుతూ, ఒరే శివా, అందరూ నిన్ను బద్ధకస్తుడని పనికిమాలినవాడని అంటూ ఉంటే నీకు బాధగా లేదా అని అడిగాడు. శివుడు మూతలు పడుతున్న కళ్ళను బలవంతాన తెరుస్తూ, వాళ్ళు అనుకుంటున్నది నిజమే కదా, ఎందుకు బాధపడాలి? నాకు నిజంగానే ఏ పని చేతకాదు అన్నాడు. ఏమో, నాకు మాత్రం నువ్వు మహామేధావులా కనిపిస్తున్నావు. నా పొలం అమ్మకం విషయంలో నువ్వు జమీందారు గారిని చూడమని ఇచ్చిన సలహా బ్రహ్మాండంగా లాభించింది. అందువల్ల ఇప్పటి నుంచి నువ్వు సలహాలు ఇవ్వటం అనే వ్యాపకం పెట్టుకో. ఆ కారణంగా జనం లాభం పొందుతారు, నీకు కాస్తో కూస్తో డబ్బు ముడుతుంది అన్నాడు దేవయ్య.
శివుడు మంచం మీద మరొక పక్కకు ఒత్తిగిల్లుతూ, మీరు నాకు అనవసరమైన శ్రమ కలిగిస్తున్నారు. నేనేమీ మేధావిని కాదు అన్నాడు. ఆ సంగతి తేల్చవలసింది నువ్వు కాదు, మేము. నువ్వు మాత్రం కొద్ది రోజుల పాటు నేను చెప్పినట్లు చెయ్యి అని దేవయ్య శివుణ్ణి ఇంటి నడవాలో పరిచిన చాప మీద కూర్చోబెట్టాడు. తర్వాత ఆయన ఒక పలక మీద ఇక్కడ సలహాలు ఇవ్వబడును అన్న మాటలు అందంగా రాసి శివుడి పక్కన ఒక కర్రకు వేలాడగట్టాడు. దారిన పోయేవాళ్ళు ఇది చూసి నవ్వుకోసాగారు. వారం గడిచినా ఎవ్వరూ సలహాలకు రాలేదు. ఇదంతా ఎందుకొచ్చిన తగలాటం, హాయిగా నన్ను నిద్రపోని అన్నాడు శివుడు దేవయ్యతో. దేవయ్య అందుకు ఒప్పుకోక, శివా, కాస్త ఓపిక పట్టు, నేను నీతో పాటు కూర్చుంటున్నాను కదా అన్నాడు. ఇది జరిగిన మర్నాడు వరహాలనే గొర్రెల కాపరి అటుగా పోతూ ఆగి దేవయ్యను ఏమిటిదంతా అని అడిగాడు. చిక్కు సమస్యలతో సతమతమయ్యే వాళ్లకు శివుడు సలహాలిచ్చి పరిష్కార మార్గాలు చూపెడతాడు. ఎవరికి తోచింది వాళ్ళివ్వండి అన్నాడు దేవయ్య. అలా చెప్పరేం మరి అంటూ వరహాలు చిన్నగా నవ్వి, చూడు శివుడు, ఊరి వెలుపల పోరంబోకల్లో పచ్చిక దొరక్క మా గొర్రెలను కొండ ప్రాంతాలకు తోలుకుపోతున్నాం. అక్కడ తోడేళ్ల బెడద జాస్తిగా ఉన్నది. రాత్రివేళ అందరం నిద్రపోకుండా కాపలా కాస్తున్నా అవి ఒకటో రెండో గొర్రెలను ఎత్తుకుపోతున్నవి. ఏం చేస్తే ఈ బాధ తప్పుతుందో చెప్పు అని అడిగాడు. శివుడు నిద్రమత్తుతో కళ్ళు మూసి తెరుస్తూ, ఇక నుంచి రాత్రివేళ మీలో ఒకణ్ణి ఏ చెట్టు మీద ఉండి డప్పు మోగిస్తూ ఉండమనండి. ఆ మోత విని ఏ తోడేలు మీ గొర్రెలకేసి రాదు. మిగతా వాళ్ళంతా హాయిగా నిద్రపోండి అని సలహా ఇచ్చాడు. ఆహా, ఎంత మంచి సలహా! మా రాచప్ప బుర్రలకు ఈ ఆలోచనే తట్టలేదు అని వరహాలు ఒక కాని శివుడి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. శివుడి సలహా వల్ల గొర్రెల కాపరులకు తోడేళ్ల బాధ తప్పిందని తెలిసి ఊళ్ళో వాళ్ళు సలహాల కోసం శివుడి దగ్గరకు రాసాగారు. క్రమంగా అతడి సంపాదన పెరగసాగింది. శివుడు గురించి పక్క ఊరి జమీందారుకు తెలిసింది. ఆయన కబురు చేసి శివుణ్ణి పిలిపించి, నువ్వు సలహాలివ్వటంలో మంచి గటికుడువని విన్నాను. నన్నొక సమస్య వేధిస్తున్నది. మా అల్లుడు మద్యపానానికి దాసుడైపోయాడు. అతడి అలవాటు మాన్పించటం నా వల్ల కాలేదు. నీ సలహా ఏమిటి అని అడిగాడు. అయ్యా, ఒక పని చెయ్యండి. ఎవరైనా వైద్యుడి దగ్గర వాంతులయ్యే మందు తీసుకుని దాన్ని మీ అల్లుడు తాగే మద్యంలో రహస్యంగా కలపండి. ఆయన వాంతులు చేసుకుని స్పృహ కోల్పోతాడు. అప్పుడు మీరు కాస్త హడావుడి చేసి వైద్యుణ్ణి పిలిపించి ఆయన చేత విరుగుడు మందు ఇప్పించండి. తర్వాత వైద్యుడి చేత మీ అల్లుడికి కల్తీ మద్యం వల్ల అలా జరిగిందని, విరుగుడు మందు వేయటం కొంచెం ఆలస్యమై ఉంటే ప్రాణానికే ప్రమాదం వచ్చి ఉండేదని చెప్పించండి. ఇక మీ అల్లుడు మద్యం జోలికి పోడు అని శివుడు సలహా ఇచ్చాడు.
ఆ రోజు రాత్రి జమీందారు శివుడి సలహాను అమలు చేశాడు. మర్నాటి నుంచి ఆయన అల్లుడు ప్రాణం మీద తీపి కొద్దీ మద్యాన్ని విషంతో సమానంగా చూడసాగాడు. జమీందారు శివుణ్ణి మెచ్చుకుని వంద వరహాలు బహుమానంగా ఇచ్చాడు. ఇది జరిగిన నెల తర్వాత ఆ దేశపు రాజు మహేంద్రపాలుడి మీద పొరుగురాజైన విక్రమవర్మ యుద్ధం ప్రకటించాడు. ఆ సమయంలో మహేంద్రపాలుడు అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఈ సంగతి తెలిసే విక్రమవర్మ యుద్ధానికి కాలుదువ్వటం జరిగింది. జమీందారు మహేంద్రపాలుడికి మంచి ఆశ్రితుడు. ఆయన రాజును కలుసుకుని శివుడి సలహా వల్ల తానెలా లాభం పొందింది చెప్పాడు. మహేంద్రపాలుడు శివుణ్ణి ఆహ్వానించి సంగతంతా వివరించాడు. శివుడు ఆయనతో, ప్రభూ, మీ అనారోగ్యం కేవలం కపట నాటకమే అని పుకారు పుట్టించండి. మీ అంతట మీరు విక్రమవర్మ మీదికి యుద్ధానికి పోకుండా అతడు మీ మీదికి దండెత్తి వచ్చేలా చేసి ఓడించాలన్న వ్యూహంతో ఇలా అనారోగ్యం నటిస్తున్నట్లు ఆయనకు తెలిసేలా చెయ్యండి. ఇందుకు మీరు రోజు అంతఃపురంలో నృత్యగాన విలాసాలలో మునిగి తేలుతున్నట్లు నీలి వార్తలు ప్రచారం చేయించండి. అయితే యుద్ధానికి మాత్రం తమరు అన్ని సన్నాహాలు చేస్తూ ఉండాలి. తన గూఢచారుల ద్వారా ఈ సంగతులు విన్న విక్రమవర్మ సరిహద్దులు దాటే ప్రయత్నం మాని వెనుతిరిగి వెళ్ళిపోతాడు అని సలహా ఇచ్చాడు. రాజు శివుడు చెప్పినట్లే చేశాడు. వారం గడిచే లోపల గూఢచారుల ద్వారా సంగతి విన్న విక్రమవర్మ యుద్ధం చేయాలన్న ఆలోచన మాని సరిహద్దుల్లో వేయించిన సైనిక శిబిరాలు ఎత్తివేయించి రాజధానికి వెళ్ళిపోయాడు. మహేంద్రపాలుడు ఇది విని పరమానందం చెంది శివుణ్ణి పెద్ద వేతనం మీద తన ఆంతరంగిక సలహాదారుగా నియమించుకున్నాడు. ఆనాటి నుంచి శివుడి పేరు సలహాల శివుడిగా స్థిరపడిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.